గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది సెంట్రల్ పదవులు, క్యాబినెట్ హోదా ఉన్నవి. మ్యాక్సిమం ఒక 5 నుంచి 6 అడిగే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. దానిలో ఎక్కువగా అవకాశం ఉన్న శాఖ గురించి వివరిద్దాం. ఆర్థిక శాఖ, వైద్య విద్యాశాఖ, వ్యవసాయ అండ్ గ్రామీణాభివృద్ధి, అదే హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్, జలశక్తి, IT and communication, రోడ్లు, భవనాలు. ఈ యొక్క శాఖలో అడిగే అవకాశం ఉంది. కానీ నా ఉద్దేశం అయితే 4 అయితే ఇస్తారనుకుంటున్నాను. ఒకటైతే 100% కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి ఉండొచ్చు. 2 పురంధేశ్వరి గారికి ఉంటుంది. ఆమె బీజేపీ అధ్యక్షురాలు కాబట్టి, ఎన్టీఆర్ కుమార్తె కాబట్టి ఆమెకు కూడా ఒక శాఖ ఉండొచ్చు. అలాగే లోక్సభ స్పీకర్ కూడా ఒకటి ఉండొచ్చు. అది బాలయోగి గారు అబ్బాయి హరీష్ గారికి ఇస్తారా లేదా భరత్ గారికి ఇస్తారా వేచి చూడాలి. అలాగే విజయవాడ నుంచి గెలిచిన చిన్ని గారికి కూడా అవకాశం ఉండొచ్చు. అలాగే సీఎం రమేష్ గారికి కూడా అవకాశం ఉండొచ్చు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఛాన్స్ ఉండొచ్చు. అలాగే మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా ఛాన్స్ ఉండొచ్చు. 100% ఛాన్స్ ఉంటే మాత్రం మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి, భరత్ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి అండ్ సీఎం రమేష్ గారికి. నెక్స్ట్ నాగరాజ్ కర్నూలు, ఆయనకు అవకాశం ఉండకపోవచ్చు. కానీ మ్యాక్సిమం మాత్రం 5 అవుతే 4 అవుతే గ్యారంటీ ఇస్తారు. దాంట్లో 4 శాఖలు కూడా మంచి శాఖలు ఉంటాయి. అలాగే లోక్సభ స్పీకర్ జిఎంసీ బాలయోగి గారు చేయరు కదా, ఆ శాఖ కూడా అడిగే అవకాశం ఉంది. చూడాలి ఏమవుతుందో చూడాలి. కానీ నిధులు తేవడంలో కానీ, నెక్స్ట్ ఇప్పుడు గాయాలతో ఉన్న ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయడంలో కానీ ఇప్పుడు ఈ కూటమి మద్దతుతోటే సెంట్రల్ నిలబడుతుంది కాబట్టి ప్యాకేజ్ కానీ ప్రత్యేక హోదా కూడా అడగవచ్చు. మరి ఇస్తారో లేదో చూడాలి. అలాగే అమరావతి డెవలప్మెంట్ కానీ, రోడ్లు అండ్ హౌసింగ్ స్కీమ్స్ కానీ, PMAY housing scheme కానీ ఇవన్నీ ఎక్కువగా తెస్తారని ఆశిస్తున్నాం. 100% ఈ తెస్తే అలాగే సంక్షేమం కూడా, అలాగే అభివృద్ధి కూడా రెండు రెండు కానీ అమరావతిలో మాత్రం అభివృద్ధి దూసుకుంటూ వెళ్ళిపోద్దని 100% నేను నమ్ముతున్నాను.